హలో my family, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ టమాటా కొత్తిమీర పచ్చడి, చిక్కుడుకాయ టమాటా కూర. సింపుల్గా ఉండిపోయేలా చూసుకుంటున్నాను. ఈరోజు సింపుల్గా అయిపోద్ది. టమాటా కొత్తిమీర వేసి వేపేసాను. రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, టమాటా ఇలా దగ్గరికి అయిపోవాలి. చూసారా ఎంత దగ్గరికి అయిపోయిందో? అలా దగ్గరికి అయిపోయాక పెట్టేసుకుంటే దీంట్లో ఉప్పు కారం అన్ని వేసుకుంటే చిక్కుడుకాయ కూర. చిక్కుడుకాయ కూర పెద్ద టైం ఏం పట్టదు. దీంట్లో కూడా ఉప్పు వేసేస్తాం. కూడా కూడా వేసేసుకుంటే బేగ అయిపోతుంది. కొంచెం పసుపు, టమాటా కొత్తిమీర పచ్చడి బాగుంటుంది. పప్పుకి పప్పు నానబెట్టాను, దోశ పిండికి. కోటా బియ్యం నానబెట్టుకుంటే బాగుంటుంది. రేషన్ బియ్యం కోటా బియ్యం వస్తాయి కదా, కోటా బియ్యం పెట్టుకున్నాం అనుకో, ఒక పక్కన పెట్టుకుంటే ఒక నెల బియ్యం చాలా వచ్చింది. టమాటా కూడా పచ్చడికి కూడా వేయకపోతే ఏదేమైనా కూర చాలా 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 బాగుండాలి. మెస్సీ మెస్సీగా ఉంది ఇల్లంతా, చిరాగ్గా ఉంది. చిక్కుడుకాయ కూర నీళ్ళు వస్తుంది. చిక్కుడుకాయ టమాటా ఎందుకో బేగా అయిపోతుంది. ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అయిపోయినట్టు అయిపోద్ది నాకు. మరి అదేంటో ఈ పక్కన ఇది వేగుతూ ఉంటుంది. ఇంకో దొండకాయలు నేను చెప్పాను కదా, ఇలా కోసేసుకుని ఇలా డబ్బాలో వేసుకుంటే కొంచెం ఉప్పు కొన్ని వేసుకుని డబ్బాలో వేసుకున్నారనుకో, కింద పేపర్ వేసేసి మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు టక్ టక. కానీ ఇలా ముగ్గుపోని నాకు ఇష్టం ఉండదు. చాలా మంది వేసుకుంటారు కానీ నేనే ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేసుకున్నాం అనుకో, తర్వాత రోజు వారి పని మనకి ఇసుక అనిపించదు, తేలిగ్గా అయిపోద్ది పని, ఈజీగా అయిపోద్ది. మనం వంట అయ్యి బాబో వంటగదిలోకి వెళ్ళాలని లోపల మనం పోసిన రెడీగా ఉన్నాయనుకో, వంట చేసుకోవడం ఎంతసేపు.
ఇష్టంగా కష్టంగా చేయక్కర్లేదు, అప్పుడు ఇష్టంగా చేయొచ్చు అన్నమాట వంట. అన్నీ ఒక రోజు ఆదివారం సంత తెచ్చుకున్న రోజునే అన్నీ రెడీ చేసుకుని ఏ పాడవుతాయో అవి ఒబ్బుడు చేసుకుని దాంట్లో డబ్బాల్లో వేసుకున్నాం అనుకో, అంతే. ఇలా కొత్తిమీర టమాటా కూడా పాడైపోతే కొత్తిమీర అన్నప్పుడు ఇలా వేపేసుకుని చల్లారిపోయాక డబ్బాలో తీసుకుని అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కలితే అప్పుడు ఆడేసుకోవచ్చు. అలా కూడా చేయొచ్చు, అలా కూడా బాగుంటుంది. మనకు పని ఏమీ లేదు, ఖాళీగానే ఉంటున్నాము అన్న వాళ్ళకి అయితే పర్వాలేదు, కానీ బయటికి వెళ్ళి పని చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఉపయోగపడుతుంది. ఫ్రిడ్జ్లో ఎట్టింది చప్పదనం వస్తుంది. ఈ కూరగాయలు గట్రా అయితే ఇంక మరి తప్పదు, మరి మనం ఎలా ఉన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే కూరగాయలు అస్సలు ఉండట్లేదు బాబాయ్. బెండకాయలు అయితే జావలా అయిపోతుంది. అందుకని ఒక డబ్బాలో పేపర్ వేసి బెండకాయలు ఎట్టి మళ్ళీ పేపర్ వేయాలి, అప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. ఈవేళ తెచ్చినంత ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడే కానీ నేను ఎప్పటి నుంచి అలాగే ట్రై చేస్తున్నా. మీకు మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు అర్థమైపోతుంది. ఇలాంటి బాక్సులు కొట్లు కాడ ఇస్తా ఉంటాయి, జ్యువెలరీ బాక్సు షాపుల్లోకి మనం వెళ్ళినప్పుడు అలా అడిగితే ఇస్తారు. మనం ఏమి గోల్డ్ డబ్బులు పెట్టేసేసి కొనేక్కలే. ఆ సంచులు కొంటాం కానీ ఆ సంచులు రెండు మూడు చుట్లు ఉతుకుతుల్లోకి పక్కన పడేయవలసి వస్తుంది. అలా అన్నీ ట్రై చేసి ట్రై చేసి లాస్ట్కి దేంట్లో బాగుంటుందో చూసి కంఫర్ట్గా ఉన్నదే నేను ట్రై చేస్తాను అన్నమాట. ఈజీగా ఉండాలి, ఈజీగా క్లిక్గా అయిపోవాలి. మనం బయటికి వెళ్ళి ఒక మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చినా సరే అయ్యి బాబు వంట చెయ్యాలా అన్న ఫీలింగ్ ఉండకూడదు. అన్న ఫీలింగ్ ఉండకుండా వంట అయిపోవాలి, అంత ఈజీగా అయిపోద్ది అనమాట. ముందే మనం రెడీ, ఒక వారం ఈ వారం నేను ఏమీ రెడీ చేయలేదు. వంట చెయ్యాలంటే అయ్య బాబోయ్ అన్నీ కొయ్యాలి ఎట్టాలి అన్న ఆలోచన వంట కూడా చేయబుద్ధి వేయదు. టక్టక అవ్వదు కదా. పిల్లల స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ముందు ఆదివారం మీరు ఇవన్నీ సెట్ చేసుకుంటే ఒక వారం అంతే. ఆదివారం కష్టం అనిపించుకోకుండా ఆదివారం ఒక గంట సేపు టైం తీసుకుని ఇవన్నీ చేసుకున్నాం అనుకో, వారం అంతా ఇలాగే. మరి నేను మా పిల్లలకి అలాగే చేస్తాను. మరి టక్టకా ఎలా అయిపోద్ది వంట, అప్పుడే కోసి అప్పుడే వండి. ఆఖరి పన్నీర్ ముక్కలు కూడా నేను ముందు రోజు కోసేసుకుంటాను, కోస్తూ డబ్బాలు వేసుకుంటాను. పన్నీర్ కూర ఉన్నా మష్రూమ్ కూర ఉన్నా ఏమున్నా స్కూల్ ఉంది అంటే ఆ రోజు ముందు రోజు రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాం. అయిపోతుంది. కొంచెం ముందు అవస్థ అనిపిస్తుంది కానీ రోజు బట్టలు గిన్నెలు అమ్మ బాబాయ్ చాలా నీరసం మామూలుగా ఉండదు. మన అమ్మాళ్ళు ఎలా చేసి ఉంటారంట మన గురించి ఐదుగురిని ఆరుగురిని పిల్లలప్పుడు మనం మనలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురిని అది బాబోయ్ అనుకుంటాం. అలా ఐదుగురు ఆరుగురిని పెంచి వాళ్ళు వండుకో వాళ్ళు వండి పెట్టడమే కాకుండా మనం చక్కబెట్టి పురుళ్ళు పుణ్యాలు అన్నీ పోసి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు అమ్మా నాన్న. మా అమ్మ అయితే ఐదుగురు ఆడపిల్లలమ్మ ఎలా పెంచిందా అనిపిస్తుంది నాకు ఇప్పుడైతే. ఐదుగురు ఆడపిల్లల్ని ఎలా పెంచింది. ఈ పూత పనే ఒక రోజు నీరసం వచ్చేస్తే నేను అసలు ఏ పని చేయను. ఇప్పటికీ మా అమ్మ బోల్డు పని చేస్తుంది. ఇప్పటికీ కూడా మా అమ్మ బోల్డు పని చేస్తుంది. ఇంట్లో పని అసలు ఎంత కూడా ఖాళీ ఉండదు. ఇంకా వాళ్ళిద్దరే ఉంటారు కానీ అమ్మ నాన్న ఉన్నా సరే ఇంకా బోల్డు పని చేస్తారు. అలాగే మా అత్తయ్య గారు కూడా బోల్డు పని చేస్తారు. ఆవిడ షాప్ దగ్గరికి వెళ్తుంది వస్తుంది, బోల్డు పని చేస్తుంది. అంతంత పనులు మనం నిజంగా చేయలేం. వాళ్ళని చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది, దాని పని మనం చేయగలమా అని. ఇలా దగ్గరికి అయిపోయిన వాళ్ళు మనం ఎలా దగ్గరికి అయిపోయిన ఫ్రిడ్జ్లో పెట్టుకుని పాడవు. ఏదో యూట్యూబ్ వల్ల పోతే ఏదో వస్తే మంచి పనికి ఉపయోగిద్దామని అనుకుంటున్నాను. యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బులు ఎప్పటికైనా దానివల్ల కొంచెం నాకంటూ కొంచెం వస్తుంది ఇన్కమ్ అని. అంతేకాదు కొన్ని ఉన్నాయి, అవన్నీ చేద్దామని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను నేను. నాకంటూ చేసుకుంటూనే కొంచెం సాయం చేద్దాం. అది ఎలాంటి సాయం అంటే నాకు యూట్యూబ్ బాగా డెవలప్ అయ్యాక అప్పుడు మీకు చెప్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక అనపర్తి మండలం కొత్తూరులో సత్యం తల్లి విగ్రహ ప్రతిష్ట అనమాట. చాలా బాగా కట్టేది. ఎవరన్నా ఈయనుంటే ఆదివారం నాడు సంతర్పణం పెడుతున్నారు, భోజనాలు అనమాట. సంతర్పణ కూడా కాదు, అమ్మవారి భోజనాలు. సంతర్పణ అనే అనకూడదండి.
అమ్మవారి పండుగ భోజనాలు అన్నమాట. సంతర్పణ సంతర్పణ అంటే అనకూడదని మొన్న అన్నారు నాతో. సంతర్పణ ఏంటమ్మా, సంతర్పణ కాదది, అమ్మవారు మనందరికీ భోజనాలు పిలిచి పెడుతున్నారు అన్నారు. అలా మీకు ఎవరన్నా దగ్గరలో మీకు తెలుసుంటే కనుక కంపల్సరీ వచ్చి భోజనం చేసి వెళ్ళండి. ఆదివారం నాడు దండం పెట్టుకుని చుట్టూరు పుట్ట కట్టారు, అమ్మవారిని నిలబెట్టారు. ఆదివారం నాడు ప్రతిష్ఠిస్తారనమాట. చాలా బాగా కట్టారు. వీలైతే కొత్తూరు గ్రామం అనమాట. కొత్తూరులో అనపర్తి నుంచి తూంకా నుంచి ఎలా వచ్చేస్తే అక్కడ సత్యంతలు ఎవరిని అడిగినా చెప్తారు. అక్కడ భోజనాలు సంతర్పణ కాదన్నాం కదా, సంతర్పణ కాదు భోజనాలే, అమ్మవారు భోజనాలు. అమ్మవారు వస్తున్నారు కాబట్టి భోజనాలు పెడుతుంది అమ్మవారు. అందరూ రండి అంటే అందరికీ తెలవడానికి సంతర్పణ అంటాం కదా, మరి అనకపోతే బాగోదు కదా, మరి తెలియాలని అంతే. అక్కడ భోజనాలు కంపల్సరీ కుదిరిన వాళ్ళు ఎవరన్నా తెలిసిన వాళ్ళు అంటే వీడియో చూస్తే కనుక కంపల్సరీ రండి. అదంతా ఊడ్చేసుకుని గిన్నెలు తోమేసుకుంటాం. ఎంత దగ్గరగా అవుతేనే బాగుంటుంది కూర. చూసారు ఎంత ఎర్రగా ఉందో, ఆడించుకున్న కారం ఇలాగే ఉంటుంది. కొంచెం ఆవకాయ మిరగాయలు, ఇప్పుడు మిరగాయల కాలం వచ్చేసింది కాబట్టి కొంచెం ఆవకాయ మిరగాయలు మామూలు మిరగాయలు కలిపి ఆడించుకోండి. సలవ సలవ చేస్తుంది, కలర్ కలర్ ఉంటుంది. ఇది పక్కన పెట్టేశాను. చూసారా ఎన్ని గిన్నెలు నేను చూపించాను, వామ్మో అంటారు మీరే. చూసారా ఎన్ని గిన్నెలు, ఇవన్నీ తోమాలి తోమాలి ఫ్రెండ్స్, తప్పదు ఫ్రెండ్స్. నవ్వుతూ ఆడుతూ పాడుతూ చెయ్యాలి, తప్పదు. ఇదే కదా మన పని అంతే. కొంచెం లేట్ అయినా సరే ఇది కూడా జార్లో తీసేసుకుని తోమేస్తాను. ఇది కూడా జార్లో తీసేస్తాను. పచ్చట్లు కూడా చల్లారాక ఆడతాను అనమాట. అప్పుడు గిన్నెలన్నీ ఒబ్బుడైపోతాయి కదా. ఒకసారి తోమేస్తే సాయంత్రం పిల్లలు వచ్చే వరకు గిన్నెలు ఉండవు. పుట్టింట్లో ఉన్నట్టు ఎక్కడా ఉండదు కదా. పుట్టిల్లు పుట్టిల్లే, ఏమో తెలియదు. ఎంత బాగా చూసుకున్న అత్తింట్లో పుట్టింట్లో ఉన్నంత హ్యాపీనెస్ ఉండదు. పుట్టింటికి వెళ్ళగానే అమ్మ నా ఇల్లు అనిపిస్తుంది. అత్తిల్లు మన ఇల్లే, కాకపోతే అత్తింట్లో అంత చనువు ఉండదు. ఎంత బాగా చూసుకున్నా అంత చనువు రాదు. కానీ పుట్టింట్లో మాత్రం అమ్మ నాన్న చూడగానే ఓ ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ వస్తే చాలు. ఇవన్నీ చూపిస్తూ మాట్లాడుతున్నాను, తర్వాత కలుపుతాను. మీకు కాఫీ అంటే ఎక్కువ ఇష్టమా, టీ అంటే ఎక్కువ ఇష్టమా? కామెంట్ చేసి చెప్పండి. దానికి ఒక రీజన్ ఉంది. ఈ వీడియో చూసిన కామెంట్ చేసి చెప్పండి, తర్వాత చెప్తాను ఎందుకు అడిగాను అన్న తర్వాత చెప్తాను.